ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, వెళ్ళి చూస్తే తిరుమలలో నా ఉన్నాడోయమ్మా. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, వెళ్ళి చూస్తే తిరుమలలో నా ఉన్నాడోయమ్మా. వెతికి చూస్తే నీ మదిలో నా ఉన్నాడోయమ్మా, స్వామి ఉన్నాడోయమ్మా. నిరతము మదిలో తలచే వారికి నిక్కముగా మది నమ్మిన వారికి, నిరతము మదిలో తలచే వారికి నిక్కముగా మది నమ్మిన వారికి ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, వెళ్ళి చూస్తే తిరుమలలో నా ఉన్నాడోయమ్మా స్వామి ఉన్నాడోయమ్మా. సర్వము తానై కొలిచే వారికి సకలము తానని నమ్మే వారికి, సర్వము తానై కొలిచే వారికి సకలము తానని నమ్మే వారికి వెతికి చూస్తే నీ మదిలో నా ఉన్నాడోయమ్మా స్వామి ఉన్నాడోయమ్మా. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, వెళ్ళి చూస్తే తిరుమలలో నా ఉన్నాడోయమ్మా. అందరిలో నా కొలువున్నాడు అగుపడక తానున్నాడు, అందరిలో నా కొలువున్నాడు అగుపడక తానున్నాడు. తలచిన వారి హృదయములో నా చక్కగా తాను కొలువున్నాడు, తలచిన వారి హృదయములో నా చక్కగా తాను కొలువున్నాడు. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, వెళ్ళి చూస్తే తిరుమలలో నా ఉన్నాడోయమ్మా స్వామి ఉన్నాడోయమ్మా. వెతికి చూస్తే నీ మదిలో నా ఉన్నాడోయమ్మా స్వామి ఉన్నాడోయమ్మా. స్వామి భజనలు చేసేవారికి స్వామి పాటలు పాడేవారికి, స్వామి భజనలు చేసేవారికి స్వామి పాటలు పాడేవారికి, స్వామికి సేవలు చేసేవారికి స్వామి స్వామికి సేవలు చేసేవారికి సర్వము తానై పిలిచిన వారికి ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, వెళ్ళి చూస్తే తిరుమలలో నా ఉన్నాడోయమ్మా స్వామి ఉన్నాడోయమ్మా. వెతికి చూస్తే నీ మదిలో నా ఉన్నాడోయమ్మా స్వామి ఉన్నాడోయమ్మా స్వామి ఉన్నాడోయమ్మా.